హలో ఫ్రెండ్స్, అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. పిఠాపురం దత్తక్షేత్రంలో రాఖీ పౌర్ణమి సందర్భంగా స్వామివారికి జరిగిన ప్రత్యేక పూజలు, హోమాలను భక్తులందరూ వీక్షించాలనే ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది. ఈ వీడియోలో మరికొన్ని విశేషాలు, స్వామివారికి జరిగిన పూజలు, హోమాలను అంటే స్వామివారి అమ్మమ్మ తాతయ్య గార్ల గృహమును చూపించడం జరిగింది. ఇక ఆలస్యం ఎందుకు, ఈరోజు ప్రాశస్త్యమును పురోహితులు గారి మాటల్లో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. జై గురుదేవ దత్త.
కాషాయవస్త్రం కరదండధారిణం కమండలం పద్మకరేణ శంఖం చక్రం గదాభూషితభూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయమహం భజే. శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ రాఖీ పూర్ణిమ మహోత్సవములు పిఠాపురంలో దత్తాత్రేయ ప్రథమావతార క్షేత్రమైన పీఠికాపురంలో రాఖీ పూర్ణిమ మహోత్సవమును పురస్కరించుకుని ఈ నెల 15వ తారీఖు నుండి 21వ తారీఖు వరకు కూడా విశేషముగా శ్రీపాద బాపనార్య మహా అన్నదాన ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో బాపనార్యుల స్వగృహంలో 7 రోజుల పాటు సప్తాహ దీక్షగా అఖండ సిద్ధమంగళ స్తోత్ర పారాయణ అత్యంత వైభవంగా జరుగుతూ ఉన్నది. రాఖీ పూర్ణిమ మహోత్సవంలోనే భాగంగా ప్రతినిత్యము అభిషేకము, స్వామివారికి పల్లకీ సేవ ఇత్యాది కార్యక్రమములు జరుగుతున్నవి. అలాగే రాఖీ మహోత్సవములను మన శ్రీపాద శ్రీవల్లభ బాపనార్య మహాన్నదాన ట్రస్ట్ వారు ఈ సంవత్సరం విశేషముగా 3 రోజులు కూడా రాఖీ మహోత్సవాన్ని నిర్వహించి ఉన్నారు. నిన్నటి రోజున శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పరాదేవత దగ్గర నుండి రాఖీని ఊరేగింపుగా మహిళలందరిచే సామూహికంగా దత్తాత్రేయ నామస్మరణతో, శ్రీపాదనామస్మరణతో అఖండ వైభవంగా మేళతాళములతో, బాజా భజంత్రీలతో భక్తజనుల మధ్యన వైభవంగా స్వామివారికి రాఖీని తీసుకురావడము, వాసవి మాత తరపున స్వామివారికి ధరింపజేయడము, శ్రీపాద శ్రీవల్లభుడిని రాఖీధరుడిగా చేసిన పిదప అమ్మవారికి స్వామివారి తరపు నుండి కూడా సోదరైనటువంటి శ్రీరాఖీధర అమ్మవారికి సోదరైనటువంటి అమ్మవారికి ప్రీతిగా అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, చీర, రవిక ఇత్యాది కానుకలన్నీ కూడా శ్రీపాద బాపనార్య మహాన్నదాన ట్రస్ట్ వారి తరపున అందించడము. అలాగే వచ్చినటువంటి ప్రతి మహిళకి కూడా బాపనార్య మహాన్నదాన ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో అందరినీ సోదర భావంతో భావించి అందరికీ కూడా అందరికీ కూడా జాకెట్ ముక్క, అమ్మవారి గాజులు, పసుపు, కుంకుమ అందరికీ ప్రసాదం అందజేయడం జరిగింది. 3 రోజులు కూడా విశేష హోమ కార్యక్రమాలలో భాగంగా మొదటి రోజు లక్ష్మీ గణపతి హోమము, స్థిరవారము శని త్రయోదశి నాడు హోమ కార్యక్రమాలు ప్రారంభమయ్యాయి కనుక విశేషంగా నవగ్రహ హోమము, నిన్నటి రోజున దత్తాత్రేయ హోమము, నేటి రోజున గణపతి హోమం, దత్తాత్రేయ హోమం, మహామృత్యుంజయ హోమం, నవగ్రహ హోమం, పౌర్ణమికి ప్రతి నెల కూడా జరిగే ప్రతి పౌర్ణమికి జరిగే చండీ హోమము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా శ్రీపాద బాపనార్య మహాన్నదాన ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో మంగళవారి వీధిలో వేంచేసి ఉన్న బాపనార్య గృహంలో అత్యంత వైభవంగా పరమ పవిత్రంగా ఎంతో శక్తివంతమైనటువంటి క్షేత్రంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీపాద బాపనార్య మహాన్నదాన ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో బాపనార్య స్వగృహంలో వైభవంగా శ్రీ రాఖీ ఉత్సవములు అత్యంత వైభవంగా జరిగినవి. మరికొద్దిసేపట్లో మహాపూర్ణాహుతి కార్యక్రమం కూడా ప్రారంభమవుతోంది. మహాపూర్ణాహుతిలో పాల్గొంటే ఈ సప్తాహ దీక్షగా చేసినటువంటి సిద్ధమంగళ స్తోత్రంలో పాల్గొంటే ఎంత పుణ్యమైతే లభిస్తుందో అంతటి పుణ్యం లభిస్తుంది కనుక యావన మంది భక్తులు కూడా ఈ యొక్క సప్తాహ దీక్షగా జరిగినటువంటి ఈ యొక్క రాఖీ ఉత్సవంలో పాల్గొని స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు పొందగలరు. ఈ 7 రోజులు కూడా భక్తులందరికీ కూడా శ్రీపాద బాపనార్య మహాన్నదాన ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ ఇత్యాది కార్యక్రమం అంతా కూడా నిర్వహించడం జరిగింది. ఇక పైన రాబోయే రోజుల్లో కూడా విశేషంగా స్వామివారికి అర్చన, అభిషేకములు, హోమములు, పూజాధికములు ప్రతి నెల కూడా అష్టమి నాడు బహుళష్టమి అనఘావ్రతము, అలాగే ప్రతి పౌర్ణమికి చండీ హోమము, అమావాస్యకు రుద్రహోమము, చిత్తానక్షత్రం రోజున దత్తాత్రేయ హోమము, ప్రతి నిత్యము కూడా స్వామివారికి అభిషేకము, అలాగే ప్రతిరోజు సాయంకాలం నాడు పల్లకీ ఉత్సవము అత్యంత వైభవంగా జరుగుతున్నవి. కావున రాఖీ ఉత్సవాల సందర్భంగా జరిగే ఈ మహోత్సవంలో చాలా భక్తులు చాలా దూర ప్రాంతాల నుండి కూడా విచ్చేసి ఈ ఉత్సవంలో పాల్గొన్నారు. వారికి స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని, యావన్ మంది భక్తులకు కూడా శ్రీపాద శ్రీవల్లభ యొక్క అనుగ్రహం కలగాలని ప్రార్థిస్తూ, అలాగే పిఠాపురం నుండి రాష్ట్రము, రాష్ట్రం నుండి దేశము, యావత్ ప్రపంచమంతా కూడా స్వామివారి వైభవం, కీర్తి, స్వామివారి యొక్క వైభవం పెంపొందించాలనే ఉద్దేశంతో తలపెట్టినటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా స్వామి అనుగ్రహంతో దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతున్నాము. యావన్ మంది యొక్క భక్తుల సహాయ సహకారాలతో రాబోయే రోజుల్లో జరిగే శ్రీపాద శ్రీవల్లభ ఉత్సవములు, అలాగే దత్త జయంతి మహోత్సవములు, ఇంకా అనేక కార్యక్రమాలు యావన్ మంది కూడా పాల్గొని స్వామివారి అనుగ్రహ ఆశీస్సులు పొందుతారని కోరుతున్నాం. జయ గురుదేవ దత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.
రాజోవాచ స్వాహ ఏజనస్వ భవాన్ పుత్రదారాజవర్ధనే స్వాహ తేష కిం భవత స్నేహమనుద్ధాదిమానసం స్వాహ ఐషౌవాచ స్వాహ ఏవమేతత్ప్రహ భవాన్ సత్యతం వచ స్వాహ కిం కరోమి నవద్ధాది మమ రక్షోద్ధామనః స్నేహం ధనవద్దే నిరాకృత స్వాహ మనః ఇమే తన్నావిజానామి జానత మహాభవే స్వాహ. ఇత్రేవ ప్రవణం తేషాం కృతానేన దౌర్మనస్సంజాయతే స్వాహ. కరోమి కిన్నే నమనస్తే స్వప్రీతరం స్వాహ. మార్కండేయ ఉవాచ స్వాహ. తతస్సౌ సహితో ప్రథమనం సంస్వస్తితో స్వాహ. సమాధిన్నా వైశ్వసో సజలాంటో స్వాహ. కృత్వా
పరాదేవతకు జగదంబ పరాదేవతకు జై జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావని లోకజనని విశ్వపూజని కళ్యాణ హేతవే సర్వాభరణ భూషితే హర హరోం హర మాతా మహారాజ్ఞి కీ జై.
దేవానాం చకారగోపం సంవత్సర ప్రకటేక్లానో స్వాహ. తతోత గోపర్ణ చక్రనోదన తతః యశక్రమహత్యజ బ్రహ్మణ శంకరస్య స్వాహ. అన్యేషాం చైవ దేవానాం శక్రాదీనాం శరీరతః స్వాహ. ఏతస్సర్వం స్వాహ. దేవి ప్రసీద పరమా భవతి భవాయ సద్యో వినాశే శుభ భవతి భవాని విజ్ఞాతమేతద్రవేదస్మేతన్నేతం పరస్పరం మహిషాసురస్య స్వాహ. తేషమదాధనమదే ధనామిదేహాం తేషాం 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 ధన్యాస్యమం ప్రజాపతిస్థితాన ఏషాం సదా విజయవతే ప్రసన్న స్వాహ. ధన్యాదేవ సర్వాంతే కర్మ యస్యాస్య ప్రత్యేకం సుపదే కరోతి స్వర్ణభ్రతో భవతి ప్రసాదోకే ప్రేమ ప్రజాపతే స్వాహ. తస్య స్వాహ రస్య వేదదా వేదాంతిస్వయాని ఆత్మధన్యా సర్వోపకారకరణాయ సుధాకరిస్తా స్వాహ. ఏ బృహతే దేవతవై సంబంధతే కుర్మంతనామలకాయ ధరాయ సంబంధం
జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావని లోకజనని విశ్వపూజని కళ్యాణ హేతవే సర్వాభరణ భూషితే హర హరోం హర.
స్వం దేవి స్వాహ. ఏవిస్తవేషమానితం దోష దేవనాయకస్య దేవం స్వాహ. మధువేవాన్ సమస్య దుర్గాతం కీర్తేష దేవం భవిష్యత్.